America అధ్యక్షుడు ట్రంప్ తన బాణీ మార్చేశారు. అయితే బాణీ మారినా సుంకాలను మాత్రం వదలలేదు. ఈసారి చైనాపై వంద శాతం సుంకాలు వేస్తున్నట్లు చెప్తున్నారు. దానికి తోడు ఇతర నాటో దేశాలను కూడా డ్రాగన్ కంట్రీని టారిఫ్తో దడ పుట్టించాలంటూ పిలుపు ఇచ్చాడు ఆయన. ఇలా చేస్తేనే కానీ చైనా మెడలు వంచలేమని, అలానే రష్యా యుక్రెయిన్ వార్ ఆగిపోవాలంటే ఇదే సరైన మార్గం అంటూ చెప్పారు ఆయన. ఇంతకీ నిజంగానే చైనాపై వంద శాతం సుంకాలేసే సీన్ అమెరికాకుందా?
చైనాపై వంద శాతం టారిఫ్. డ్రాగన్ కోరలు పీకాలంటే ట్యాక్స్తోనే సాధ్యం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాల యుద్ధంలో ఇప్పుడు చైనాని కూడా చేర్చేశారు. మొన్నటిదాకా భారత్పైనే అక్కసు వెళ్లగక్కిన ట్రంప్ డ్రాగన్ కంట్రీని వంచాలంటే సుంకాలే కరెక్టని, అందుకే చైనాపై వంద శాతం సుంకాలు వేయబోతున్నట్లు చెప్పారు. ఇది సాధ్యమా కాదా అనేది పక్కన పెడితే ప్రస్తుతానికి భారత్ పేరు ప్రస్తావించకుండా రష్యా యుక్రెయిన్ యుద్ధం నిలవాలంటే ఇదే సరైన దారంటూ చెప్పుకొచ్చారాయన. మరోవైపు నాటో దేశాలన్నీ కూడా రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపేయాలని కోరారు. కొన్ని నాటో దేశాలు ఇప్పటికీ రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుండడం దిగ్భ్రాంతికి గురిచేస్తోందని ట్రంప్ తన సోషల్ మీడియా పోస్టులో చెప్పుకొచ్చారు. యుద్ధాన్ని ఆపాల్సిన నిబద్ధత నాటో దేశాల్లో సరైన విధంగా లేదన్నారాయన. అయితే ఇంతకీ ఆయనకి ఉన్న నిబద్ధత గురించి మాత్రం ఎవ్వరూ అడగొద్దంటారు. రేర్ ఎర్త్ మెటల్స్, మినరల్స్ కోసం అమెరికా రష్యాపైనే ఆధారపడుతోంది. ఈ నేపథ్యంలోనే చైనా అమెరికాకి మరోలా షాకిచ్చింది. వాషింగ్టన్ రెండు అంశాల్లో తప్పుడు విధానాలు అవలంబిస్తోందంటూ బీజింగ్ రెండు దర్యాప్తులు మొదలుపెట్టింది. అది కూడా స్పెయిన్లోని మాడ్రిడ్లో రెండు దేశాల మధ్య చర్చలు మొదలు కానున్న వేళ కావడం గమనార్హం. అమెరికాతో చర్చల సందర్భంగా జాతీయ భద్రత, టిక్టాక్ సోషల్ మీడియా యాజమాన్య హక్కుల వంటివి చైనా చర్చించనుంది. అమెరికా సెమీ కండక్టర్ల విషయంలో వివక్ష చూపుతోందని చైనా ఐసీ చిప్స్ని కావాలనే నిషేధిత జాబితాలో పెట్టిందంటూ చైనా ఆరోపిస్తోంది. చైనా ఉత్పత్తులపై అతిగా ఆధారపడిన అమెరికా వంద శాతం సుంకం వేస్తే అది వికటిస్తుందని తెలుసు. అయినా ఇలా ప్రకటించడం వెనుక బెదిరింపే తప్ప నిజంగా వంద శాతం టారిఫ్ అమలు చేయదంటారు. కానీ పట్టువిడుపులేని ట్రంప్ కొన్నాళ్లైనా డ్రాగన్ ఉత్పత్తులపై సుంకం అమలు చేయవచ్చు, లేదంటే కొన్ని రోజుల్లోనే దాన్నుంచి వెనక్కి తగ్గొచ్చు. కానీ మొదటిసారిగా రష్యన్ క్రూడాయిల్ కొనుగోలు చేసే దేశాల్లో భారత్ ప్రస్తావన లేకుండా ఆంక్షల గురించి మాట్లాడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.